తూర్పుగోదావరి జిల్లాలో పరువు హత్య జరిగింది. తన కుమార్తెను ప్రేమించాడన్న కోపంతో యువకుణ్ణి హతమార్చాడో తండ్రి. ఈ ఘటన మల్కిపురంలో వెలుగులోకొచ్చింది. గూడవల్లి గ్రామానికి చెందిన రామాంజనేయులు అనే యువకుడు అదే గ్రామానికి చెందిన ఓ యువతిని ప్రేమించాడు. వీరి ప్రేమ వ్యవహారం తెలుసుకున్న ప్రియురాలి తండ్రి కందుల విజయ్ కుమార్ ప్రియుడు రామాంజనేయుల్ని హత్య చేయాలని పథకం వేశాడు. అనుకున్న దాని ప్రకారం రామాంజనేయుల్ని హత్య చేశాడు. అనంతరం రామాంజనేయులు మృతదేహాన్ని కరవాక బీచ్ లో పాతిపెట్టాడు. రామాంజనేయులు కనిపించకపోవడంతో ఆందోళనకు గురైన తల్లిదండ్రులు పోలీసులను ఆశ్రయించారు. అనుమానితులను విచారించడంతో యువకుని హత్య చేసినట్లు యువతి తండ్రి ఒప్పుకున్నాడు. మే 2న హత్య చేసినట్లు పోలీసుల విచారణలో తేలింది. ఈ కేసులో నిందితుడు కందుల విజయ్ కుమార్ ను అరెస్టు చేశారు.
చదివేసాను కాసేపు. నేను రావట్లేదా? నీ దాంట్లో బాగా వస్తుందా?
కరవాక బీచ్ నుంచి రామాంజనేయులు మృతదేహాన్ని పోలీసులు వెలికితీశారు. ఆ సమయంలో ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. మల్కిపురం, గూడవల్లి రెండు గ్రామాల ప్రజలు అక్కడికి చేరుకున్నారు. ఒకరిపై ఒకరు రాళ్లు రువ్వుకున్నారు. పోలీసులు అదుపు చేసే ప్రయత్నం చేసిన వెనక్కు తగ్గలేదు. మరోవైపు యువకుడి మృతదేహాన్ని చూడగానే బంధువులు, స్నేహితులు కన్నీరు మున్నీరయ్యారు. మృతదేహంపై పడి గుండెలు చెరువయ్యేలా రోదించారు.